కనిగిరి కొండపైన గల విజయ మార్కండేశ్వర ఆలయం పాలకవర్గ సభ్యులుగా నియమితులైన కనిగిరి మున్సిపాలిటీ శివనగర్ కాలనీకి చెందిన ఈదర ధనలక్ష్మి రవికుమార్ దంపతులను కనిగిరి నాయి బ్రాహ్మణ సంఘీయులు శుక్రవారం సాయంత్రం ఘనంగా సత్కరించారు. శివనగర్ కాలనీలోని సద్గురు దత్తపీఠంలో ఈ సన్మాన కార్యక్రమం జరగగా నాయి బ్రాహ్మణ సంఘీయులు అధిక సంఖ్యలో పాల్గొని ఈదర రవికుమార్ దంపతులను పూలమాల శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ధనలక్ష్మి రవికుమార్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన తమను గుర్తించి విజయ మార్తాండేశ్వర ఆలయ పాలకవర్గ సభ్యులుగా శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అవకాశం కల్పించడం ఆనందదాయకమన్నారు. తమపై నమ్మకం ఉంచి అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించి మంచి పేరు తీసుకువస్తామని తెలిపారు. ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి అహర్నిశలు శ్రమిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కనిగిరి పట్టణ కమిటీ టిడిపి సెక్రటరీ రాచర్ల వెంకటనారాయణ, నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు చింతలపూడి తిరుపాలు, కనిగిరి మనోహర్రావు, పచ్చవ చంద్రశేఖర్, పాలూరి సత్యం, చింతలపూడి కరుణాసాగర్, ముసలిమడుగు గురవయ్య, గోపిశెట్టి బాలచెన్నారావు, ఈదర వెంకటేశ్వర్లు, అన్నవరపు రాము, చింతలపూడి కరుణాసాగర్, చెరుకూరి రంగయ్య, పతకమురి సాయికిరణ్, చింతలపూడి వాసుదేవరావు, ఈదర శ్రీనివాసులు, ద్రోణాదుల మధుసూదన్, పతకమూరి రాంబాబు, ఈదర రామయ్య, వెలుతుర్ల కిరణ్ కుమార్, దర్శి గుంట్ల గోపి కళ్యాణ్, డి కాసయ్య, పట్టేపురం అక్కమ్మ, కలంకూరి వెంకటేశ్వర్లు, కనిగిరి రమేష్ బాబు, చింతలపూడి జయప్రకాష్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.